అయితే మంచి స్పీడ్లో అయితే వెళ్తున్నాం భయ్య. వర్షం అయితే మామూలుగా లేదు, చితక్కొట్టేస్తుంది, గట్టిగా కొడుతుంది భయ్య. రోడ్డు చూసారు ఎలా తడిసిపోయిందో, ఎదురు వర్షం అయితే కొడుతుంది. అప్పడాల కోసం వచ్చి స్టంట్లు చేసి ఇరుక్కుపోయినట్టు అయిపోయింది. మామూలుగా లేదు, వర్షం అయితే చితక్కొట్టేస్తుంది. Toofan అంటానే ఉన్నారు, Toofan ఏమో ఆపిద్దులని బయటకు వచ్చా, వర్షం అయితే చితక కొడుతుంది.
అప్పడాల కోసం వచ్చి అప్పడం అయిపోతాం అంటే ఇదే.
అయ్యో విజయవాడలో అయితే వర్షం చితక కొట్టేస్తుంది. మనమైతే వేగంగా అప్పడాల కోసం వచ్చి అయితే ఇరుక్కుపోయాను. ఇవాళ సోమవారం అని చెప్పి ఇంట్లో అప్పడాలు అయితే తెమ్మన్నారు. సర్లే అని వర్షంలో అయితే బయటకు వచ్చా, వర్షం అయితే చితక కొట్టేస్తుంది భయ్య. నేనైతే వర్షంలో అయితే బేల అయిపోయాను. వర్షం అయితే మామూలు కొట్టట్లేదు, విజయవాడలో అయితే మామూలుగా పట్టలేదు వర్షం, చితక కొట్టేస్తుంది. మామూలుగా లేదు వర్షం అయితే. పొద్దున్నే చినుకులే పడుతున్నాయి, ఇప్పుడైతే చితక కొట్టేస్తుంది. మామూలుగా లేదు వర్షం అయితే, చితక కొట్టి పడేస్తుంది. అప్పడాలేమో కానీ నేనైతే ఇక్కడ వర్షంలో అయితే ఇరుక్కుపోయాను. ఫోన్ అయితే తడిసిపోతుంది. అయ్యో వర్షం మామూలుగా లేదు. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మబ్బు చూసారు ఎలా ఉందో.